ఓం గణపతే నమః, ఓం గణపతే నమః, ఓం గణపతే నమః, ఓం ఓం శ్రీ మహాగణాధిపతి ఆనంద కర్పూర నీరాజన సమర్పణ నీరాజన శుద్ధాచమన సమర్పయామి. నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం నమ పార్వతీ సుతయే హర హర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి.
అంటే నూట యాభై సంవత్సరాల పైన చరిత్ర కలిగినటువంటి వాడు మన గణపతి. అంటే మాకు విద్య నేర్పినటువంటి గురువు గారు చెప్పిన దాని ప్రకారం ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడు ఈ గుడి రోడ్డుకి దగ్గర దగ్గర ఏడు అడుగులుగా ఈ వీసాలు కానీ విద్యకి సంబంధించి కానీ అట్లాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో కోరుకునేటువంటి భక్తులు వారు విశేషంగా ఈ యొక్క దేవాలయానికి దర్శనం కోసం వచ్చి వారు మొక్కుకుని, అంటే ఎవరైనా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి కానీ అట్లాగే ఉండ్రాళ్ళ పూజలు విశేషమైనటువంటి మా గుళ్ళో అట్లా అభిషేకాదులు అర్చనలు చేయించుకుంటూ వంద మందిలో డెబ్బై ఐదు మంది వరకు కూడా కనీసం డెబ్బై ఐదు శాతం పైనే అందరికీ కోరికలు తీరినటువంటి వాళ్ళని నేను ప్రత్యక్షంగా ధర్మబద్ధమైనటువంటి కోరికలు మాత్రమే స్వామివారు తీరుస్తారు. భగవంతుడు ఎవరైనా కానీ ధర్మబద్ధమైనటువంటి కార్యము ఖచ్చితంగా నెరవేరుస్తారు. అట్లాగే మా గుళ్ళో ప్రతి బుధవారము అట్లాగే నెలకొకసారి వచ్చి అంటే ప్రతి మాసంలో కృష్ణపక్ష చవితి అంటే సంకష్టహర చతుర్థి రోజు కూడా స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకములు అట్లాగే ఉండ్రాళ్ల పూజలు ఇట్లా విశేషమైనటువంటి రోజులలో ఈ రోజుల్లో స్వామివారి పూజా కార్యక్రమాలు కూడా ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు, అట్లాగే సాయంత్రం వేళలో ఐదున్నర గంటల నుంచి రమారమి ఏడున్నర ఎనిమిది మధ్య వరకు కూడా భక్తులకి స్వామివారి దర్శనం కోసం గుడి తలుపులు తెరిచే ఉంటాయి.